మే డే సందర్భంగా విద్యుత్ శ్రామిక భవన్లో పనిచేస్తున్న కార్మికులు అధికారులు వారి సమక్షంలో పతాకావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్మిక దినోత్సవ వేడుకలు ప్రారంభమైనవి. ముఖ్యమంత్రిగా ముఖ్య అతిథిగా హాజరైన డిస్కం కార్యదర్శి గణపతి విఎస్ఆర్కే కార్మిక దినోత్సవ ప్రాముఖ్యతను గురించి కార్మికులందరికీ వివరించి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఉచిత వైద్య శిబిరాన్ని విశాఖపట్నం సర్కిల్ సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్రీ ఎల్ మహేంద్రనాథ్ ప్రారంభించారు. జోన్ వన్ ఆపరేషన్ ఈఈ మరియు టెక్నికల్ ఈఈ పాల్గొన్నారు. ప్రేమ సమాజంలో అన్నదానం మరియు పాపా హోంలో అనాథ బాలికలకు వారి అవసరమైన వస్తువులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో గణపతి, విఎస్ఐఆర్కే గురునాథరావు, నూకరాజు, చిరంజీవులు, నాగప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కమా ఇలాగా వీడియో నేను అక్కడ ఉంటాను, వీడియో ఉండను, అక్కడ ఉంటాను.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 హరే.
ఓ పరమేశ్వర,
ఓ పరమేశ్వర, ఈ పూట మాకందరకు అన్నదానం చేసిన
ఈ పూట మాకందరకు అన్నదానం చేసిన ఏపీ యూనియన్ వారికి,
ఏపీ యూనియన్
వారి కుటుంబ సభ్యులకు
వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యము కలుగుగాక.
ఐశ్వర్యం కలుగుగాక.
ఓ పరమేశ్వర,
ఓ పరమేశ్వర,
జన్మదిన సందర్భంగా ఈ పూట మాకందరకు అన్నదానం చేసిన
జన్మదిన సందర్భంగా ఈ పూట మాకందరకు అన్నదానం చేసిన చిరంజీవి సుమికా ధృతి గారికి
చిరంజీవి సుమిగా ధృతి గారికి వారి కుటుంబ.